హలో గాయస్, నేను మీ ఈశ్వర్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా Eswar Daily Volga ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లో మియాపూర్లో ఉన్నటువంటి కల్వరి టెంపుల్ని అయితే చూడబోతున్నాము. సో ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. చలో ఇప్పుడు మన ప్రయాణాన్ని అయితే మొదలు పెడదాం.
గైస్, మనం ఇప్పుడు లింగంపల్లి నుండి కల్వరి టెంపుల్కి అయితే ప్రయాణం మొదలు పెట్టామండి. కల్వరి టెంపుల్కి వెళ్ళాలంటే మనం ఇక్కడ నుండి మియాపూర్కి అయితే వెళ్ళాలి. లింగంపల్లి నుండి మియాపూర్కి దూరము ఆరు నుండి ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం అక్కడికి చేరుకోవడానికి సుమారు
పద్నాలుగు నిమిషాల నుండి పదిహేడు నిమిషాల లోపు అయితే చేరుకోవచ్చు, depending on traffic conditions.
Guys, Lingampalli నుండి మియాపూర్కి మార్గంలో Chandanagar, Elwin X road, Madinaguda, Miyapur X road రెండు వైపులా హైపర్ మార్కెట్లు, రెస్టారెంట్లు, షాపులు, కమర్షియల్ బిల్డింగ్లు ఎక్కువగా ఉంటాయి. గైస్, మనకి మియాపూర్ నుండి మెట్రో స్టేషన్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మియాపూర్ నుండి ఎల్బీ నగర్ వరకు అయితే వెళ్ళొచ్చు. ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, ఇరవై ఏడు స్టేషన్లు ఉంటాయి.
గైస్, మేమైతే ఇప్పుడు మెయిన్ రోడ్లో దిగిపోయాము. ఇప్పుడు కల్వరి టెంపుల్కి వెళ్ళాలంటే అవతల సైడ్కి అయితే వెళ్ళాలి. ఏ విధంగా వెళ్తామనేది నేనైతే చూపిస్తాను.
గైస్, ఫ్లైఓవర్ కింద నుండి కూడా రోడ్ దాటి వెళ్ళిపోవచ్చు, బట్ నేనైతే ఎస్కలేటర్ పై ఎక్కి వెళ్ళాలనిపించింది.
గైస్, ఇదేనండి కల్వరి టెంపుల్. ఇప్పుడు మనము లోనకైతే వెళ్ళాలి.
గైస్, మనము అవతల రోడ్లో దిగాం కాబట్టి యువతల రోడ్డుకి అయితే వచ్చేసాం కల్వరి టెంపుల్ వైపు.
స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. లింగంపల్లిలో నుండి వచ్చినప్పుడు pillar number A six hundred twenty five, six hundred twenty six ఇటు సైడ్ ఉంటుంది. రైట్ సైడ్లో లింగంపల్లి నుండి వచ్చినప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది.
గైస్, మనం ఇప్పుడు కల్వరి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది ఎంట్రన్స్. కొంచెం దూరం నడవాలి. ఇది జస్ట్ బోర్డు మాత్రమే ఇక్కడ. ఇక్కడ నుండి ఒక పది నిమిషాలు అయితే నడవాల్సి ఉంటుంది. మెయిన్ రోడ్ నుండి కల్వరి టెంపుల్కి అయితే వన్ కిలోమీటర్ అయితే ఉండొచ్చు మేబీ. గైస్, వెళ్ళే దారిలోనైతే పనస పండు అయితే కనిపించిందండి. అన్ సీజన్లోన ఇలాంటివి కనబడితే మాత్రం ఖచ్చితంగా తినాలని అనిపిస్తుంటుంది. నాకైతే ఇవి చాలా ఇష్టం. నేను అందుకని తినాలని ఆశతో అడిగాను. బట్ వాళ్ళు ఒక బాక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అన్నారు. దాంట్లో మహా అయితే పది నుండి పదిహేను పీసెస్ మాత్రమే ఉంటాయి. అది తిన్నా కానీ మనం సాటిస్ఫై అవ్వము. సో అందుకని నేనైతే తీసుకోలేదు.
గైస్, ఆల్మోస్ట్ వచ్చాము. అదిగో చూసారు కదా, కనిపిస్తుంది, అదే కల్వరి టెంపుల్. మెయిన్ రోడ్ నుండి ఇక్కడ వరకు అయితే టెన్ మినిట్స్ అయితే నడిచాను.
మీరు బండి మీద వస్తే మాత్రం ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ మినిట్లోనైతే వచ్చేవచ్చు.
వెళ్ళిన వెంటనే సెక్యూరిటీకి అయితే పర్మిషన్ అడిగాను, వీడియోస్ తీసుకోవచ్చా అని. లేదు, వీడియోస్ అయితే తీసుకోకూడదు, ఫొటోస్ మాత్రమే తీసుకోవాలి అని చెప్పారు. సో నేనైతే బ్యాక్ అయిపోయాను. కొంచెం దూరం నడిచాక ఎందుకు కొంచెం ఆలోచించి ఇంత దూరం వచ్చాం కదా, అట్లీస్ట్ ప్రేయర్ చేసుకుందాం అని బ్యాక్ వచ్చి ఎంట్రీ అయితే చేయించుకున్నాను లోనికి వెళ్ళడానికి.
హైదరాబాదులో మియాపూర్లోని కల్వరి టెంపుల్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద చర్చిలలో ఒకటైన ఈ టెంపుల్ అద్భుతమే.
దీని చరిత్ర రెండు వేల ఐదులో
డాక్టర్ సతీష్ కుమార్ నాయుడు దేవుణ్ణి ఆజ్ఞతో ఇరవై ఐదు మందితో ప్రారంభించారు. పన్నెండు ఎకరాల భూమిపై నూట ఇరవై రోజులు ప్రార్థన తర్వాత రెండు వేల పన్నెండు నవంబర్ పద్నాలుగున మొదలై యాభై రెండు రోజుల్లోనే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పూర్తి చేశారు. పద్దెనిమిది వేలు సీట్ల సామర్థ్యం ఉన్న ఈ చర్చి నెహెమ్యా లాంటి అద్భుతం. దీని నిర్మాణ సమయం ప్రపంచంలోనే అతి వేగంగా నిర్మించబడిన చర్చిగా ప్రసిద్ధి. నిర్మాణానికి యాభై రెండు రోజులు మాత్రమే పట్టింది. భూమి కొనుగోలు నుంచి ప్రార్థన వరకు దేవుని కృపతో. దీన్ని ఎవరు నిర్మించారంటే డాక్టర్ సతీష్ కుమార్ నాయుడు నాయకత్వంలోని కల్వరి టెంపుల్ మినిస్ట్రీస్ నిర్మించి ప్రస్తుతం నడుస్తుంది. ప్రతి సంవత్సరం పదిహేను వేల నుండి ఇరవై వేల మంది కొత్త సభ్యులు చేరుతున్నారు. ఇక్కడ భక్తుల సంఖ్య రోజువారీగా వేలాది భక్తులు సందర్శిస్తారు. సంవత్సరానికి ఒకసారి జరిగే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్న నాలుగు లక్షల మంది రాష్ట్రాలు చుట్టుపక్కల నుంచి తరలివచ్చి ప్రత్యేక ప్రార్థన చేస్తారు. ఇప్పుడు ఇక్కడున్న సదుపాయాలని చూద్దాం. మెయిన్ ఆడిటోరియం పార్కింగ్, ఇక్కడ ఏడు గేట్ల ద్వారా ఎంట్రీ ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభం. భోజన షెడ్యూల్, ప్రార్థనా మైదానం, Calvary Bible college, hospital, school వంటి సంబంధించిన సదుపాయాలు ఈ వీడియోలో నేను చెప్పింది చాలా తక్కువేనండి.
ఉన్నాయి.
గూగుల్లోకి వెళ్ళి అబౌట్ కల్వరి టెంపుల్ అని కొడితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ప్రియమైన సబ్స్క్రైబర్స్కి కల్వరి టెంపుల్ అద్భుతమైన యాభై రెండు రోజులు నిర్మాణం. డాక్టర్ సతీష్ కుమార్ గారి ఆధ్యాత్మిక నాయకత్వంలో మనల్ని ఆకట్టుకున్న ఈ ఆధ్యాత్మిక ఉత్సవ స్థలం మీ మనసులో అమరత్వం పొందిందా? ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఆనందాన్ని చెప్పండి కామెంట్ రూపంలో. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో ఇంతే గైస్, మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తా. బాయ్.